బతలే కీసి మనుక సిరిస నీవ ప్రేమతే, బదే పేందున్ కాల్ కరుక గోస తపారే. కడత కడెర్ తూటే మాయో బతలే వెహుకా సిరిస బానే కీకా. Sutikithine Sirisha సిన్న సికటితే, బులికీతినే సిరిస నీవ ప్రేమతే, బులికీతినే సిరిస నీవ ప్రేమతే.
సాంగ్ అయితే ఘోరంగా ఉంది. యాక్చువల్లీ ఇలా ప్రోమో కూడా అప్లోడ్ చేస్తాను, చేయను. I don't have time, full busy. Okay, so ఇంకా చాలా సాంగ్స్ ఉన్నాయి, అవన్నీ విన్నారనుకో మీరు ఏడుసుడు కాదు భయ్యా. యాక్చువల్లీ నాకు గొప్ప గొప్ప అవకాశాలు వస్తున్నాయి. ఇక ఇక్కడ ఉండ, ఈ మంగిలో ఈడ ఉండ, ఇక ఇవన్నీ నేను యూజ్ చేసుకున్నా అనుకో, ఫారెన్కి వెళ్ళిపోతా. సో ఇట్లుంది నా లైఫ్. కానీ చాలా ప్రెషర్, చాలా ఫుల్ హార్డ్ వర్క్ ఉంది. సో ఇట్లుంది. ఎనీవే, ఈ సాంగ్ అయితే యాక్చువల్లీ ఇవాళనే ప్రోమో చేద్దాం అనుకున్నా, but I don't have time. So చూస్తా, మీకోసం చిన్న ప్రోమో అయితే ఇవాళ కాకపోయినా కనీసం దసరా నాడైనా రిలీజ్ చేస్తా. ఓకే.